హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నాకు ఏ కష్టం వచ్చినా, సంతోషం వచ్చినా, బాధ వచ్చినా నా ప్రతి విషయాలుతో మీరు తోడుగా ఉంటారు కదా నెమ్మదిగా అడిగింది. ఏంటి విక్రమ్ గారు, మీరు ఏం మాట్లాడడం లేదు? సూటిగా అతని కళ్ళల్లో చూసింది. ట్రస్ట్ మీ మధు అని ఫోన్లోనే ముద్దు పెట్టి I love you, నీ మెడలో మూడు ముళ్ళు పడిన మరుక్షణం మీ మనసుకి అర్థమవుతుంది విక్కీ ప్రేమ ఎలా ఉంటుందో అని విక్కీ అనగానే మధు నవ్వింది. సరే ఉంటాను మధు మృదువుగా అన్నాడు. సరే విక్రమ్ గారు. ఒక్క నిమిషం మధు అని ఫోన్లోనే ఆమెకి దిష్టి తీసి అతను చేసిన పనికి నవ్వొచ్చింది ఆమెకి. ఏంటి విక్రమ్ గారు అలా దిష్టి తీశారు నవ్వుతూ అడిగింది. ఇంతకుముందు తనతో మాట్లాడాలి అంటేనే భయపడే తను ఇప్పుడు అంత ప్రేమగా మాట్లాడుతుంటే విక్కీకి ఒక్క పక్క ఆశ్చర్యం, మరో ప్రక్క ఎక్కడలేని ఆనందం కలిగింది. నా భార్యకి నేను దిష్టి తీర్చే తప్పేంటి మధు? ఆ మాటకి ఆమె చెంపలు సిగ్గుతో ఎరుపెక్కాయి. ఎందుకో విక్కీతో ఇంకా మాట్లాడాలని తన మనసుకి అనిపించింది. ఓయ్ అమ్మాయి మాట్లాడు అన్నాడు. ఏం మాట్లాడను విక్కీ గారు, టైం అవుతుంది కదా, ఉంటాను. బాయ్ తింగరి మాలోకం అని విక్కీ పెట్టేయగానే మధు ఊపిరి పీల్చుకొని విండో దగ్గర నిలబడింది. ఏంటి ముహూర్తం టైం అవుతుంటే నువ్వు ఇంకా ఏదో ఆలోచిస్తున్నావు లోపలికి వస్తూనే అంది విజయ. అత్తమ్మ అని తన ఆలోచనను అన్నీ పక్కన పెట్టేసింది. పద మధు, మండపానికి వెళ్ళాలి, అక్కడ కార్ రెడీగా ఉంది అని విజయ తొందర చేయటంతో మధు ముందుకు కదిలింది. డెకరేషన్ చూస్తేనే తెలుస్తుంది శరత్ జగదీష్ స్టేటస్ ఏంటో. మండపం అంతా కలకలలాడుతుంది. చూడటానికి రెండు కళ్ళు సరిపోనట్లు స్టేజ్ ఎంతో రిచ్గా అలంకరించారు. చిన్నపిల్లల కేరింతలతో, పెద్దవాళ్ల ముచ్చట్లతో ఆ మండపం అంతా కోలాహలంగా ఉంది. పూజారి గారు చెప్పినట్టు శ్రద్ధగా పూజ చేస్తుంది మధు. ఆ పక్కనే ఏం తెలియని పసివాడిలా కూర్చొని మధుకి సైట్ కొడుతూ పూజ చేస్తున్నాడు విక్కీ.
జగదీష్, సునంద పైకి నవ్వుతున్నారు కానీ లోలోపల ఎంతగానో బాధపడుతున్నారు. జగదీష్ అని నవ్వుతూ ముందుకు వచ్చాడు శరత్. నిజం తెలిసిన దగ్గర నుంచి శరత్తో మాటలు తగ్గించాడు జగదీష్. కానీ శరత్ అది గ్రహించే స్థితిలో లేడు. కారణం పెళ్ళి. ఏంటి శరత్ అన్నాడు. అక్కడ మన బిజినెస్ పార్ట్నర్స్ అందరూ వచ్చారు. పలకరించకపోతే బాగోదు, రారా వెళ్దాం అన్నాడు. సరే పద అని సునంద వైపు చూసి శరత్తో బయటికి వెళ్ళాడు. పూజారి గారు మంత్రాలు చదువుతున్నారు. విక్కీ, మధు మధ్యన తెర అడ్డుగా పెట్టారు. మహా ఆనందం అంతా ఇంతా కాదు. సందడి అంతా తనదే. ఇష్టం లేకపోయినా చచ్చినట్లు పెళ్లికి వచ్చారు అక్షయ్, శ్రీవల్లి, ప్రభాకర్. అందుకు కారణం బయట వాళ్ళ మాటలు పడటం ఇష్టం లేక. తమ్ముడు రావటంతో విజయ ఆనందం అంతా ఇంతా కాదు. మధు అయితే షాక్లో ఉంది. శరత్కి అయితే మైండ్ పనిచేయలేదు. కొడుకు రావటంతో భువన గారు పరుగున ముందుకు వచ్చి, రా నాన్న, ఎలా ఉన్నారు అందరూ బాగున్నారా? నవ్వుతూ ఎంతో ఆప్యాయంగా అడిగింది భువన. బాగున్నానమ్మా ముక్తసరిగా సమాధానమిచ్చాడు. అక్షయ్, శ్రీవల్లి అయితే ముఖాలు పక్కకి పెట్టుకుని ఉన్నారు. ఎలా ఉంటుంది నీ ఆరోగ్య వదంతులు అవ్వటం తగ్గాయా? నేను ఎలా ఉంటే ఎందుకు అమ్మమ్మ, మీ ఇష్టానికి అన్నీ బాగానే చేసుకొని నన్ను మా ఆయన్ని మా ఇంటి పెద్ద అయిన మామయ్య గారిని దూరం పెట్టి మీ అందరూ కలిసిపోయారు కదా మెల్లగా చురక వేసింది. అవును, ఎవరు చేసిన తప్పులు అన్నీ బయట పెడితే వాళ్ళు ఏం చేయలేక దూరంగా ఉన్నారు. ఏమంటావు అక్షయ్, అవునా కాదా? నవ్వుతూ అడిగింది భువన. నానమ్మ, నాకు అస్సలు ఇక్కడికి రావటానికి ఇష్టం లేదు. కానీ పరువు పోతుందని వచ్చాను. పెళ్ళవ్వగానే భోజనం చేసి వెళ్తాం. నీకు మాకన్నా నీ మనమరాలు ఎక్కువ కాబట్టి నువ్వు దాని దగ్గర ఉండు. మమ్మల్ని పట్టించుకోకపోయినా పర్వాలేదు అని చెప్పి శ్రీవల్లి చేతిని పట్టుకుని ముందుకు వెళ్ళాడు. వాడు అలా మాట్లాడటంలో తప్పేముంది? తప్పులేదు, మన పెంపకం అలాంటిది అని భువన అనగానే ప్రభాకర్ ఏం మాట్లాడలేదు. ఏంట్రా కూతురు పెళ్ళికి రాకపోతే అందరూ చీ అంటారని వచ్చావా? కంటతడితో అడిగింది భువన. అవును ఏమాత్రం తడబడకుండా సమాధానమిచ్చాడు ప్రభాకర్.
కొడుకు మాటలకి విస్తుపోయింది భువన. ఎవరిని అడిగి దాన్ని పెళ్లి కూతుర్ని చేశారు? ఎవరిని అడిగి ఇక్కడ పెళ్లి చేస్తున్నారు? నచ్చిన వాడిని చేసుకుంటుంది. అందరూ దానికి సపోర్ట్ చేశారు. నేనెందుకు ఇన్వాల్వ్ అవుతాను? దానికి తండ్రి ఉన్నాను అని పేరుకి మాత్రమే అని చెప్పి ముందుకు కదిలాడు. వీడు ఎప్పటికీ మారడు. ఎప్పుడూ కొడుకుని అంటిపెట్టుకుని ఉంటాడు. వాడు ఎన్ని వెధవ పనులు చేసినా సరే నీకు కూతురు విలువ ఇప్పుడు తెలియదురా, ముందు ముందు తెలుస్తుంది మనసులోనే అనుకుంది భువన. ముందు వరుసలో కూర్చున్న అన్నయ్య వదిన తండ్రిని చూడగానే మధు కంట్లో నీళ్లు తిరిగాయి. ఎక్కలేని ఆనందం మధు ముఖంలో కనిపిస్తుంది. హలో మధు అన్నాడు విక్కీ. ఏంటి విక్రమ్ గారు చిన్నగా అంది. మరీ ఎమోషన్ అవ్వకు. నువ్వు ఎంత ఏడ్చినా కరిగిపోయే రకాలు కాదు అక్కడ. దరిద్రానికి నిలువెత్తు రూపం మీ బాబు మీ అన్నయ్య. అయినా వాళ్ళ కోసం ఏడ్వకు, నాకు ముందే చిరాకు అని విక్కీ అనగానే మధు కోపంగా చూసింది. చూపు మార్చు అని పూజారి గారు ఇచ్చిన పసుపుతాడు తీసుకున్నాడు. మాట్లాడలేదు మధు. సైలెంట్గా తన తండ్రి వైపు చూసి తలదించుకుంది. ఆమె మనసులో ఎక్కలేని ఆనందం. తోడబుట్టిన అన్నయ్య, కన్న తండ్రి వచ్చేసరికి ఆమె మనసులో ఉన్న వెలితి పోయింది. చుట్టూ అంతా చూసి మూతి తిప్పుకుంది శ్రీవల్లి. మధు పెళ్ళి అంతా ఘనంగా జరగటం ఏమాత్రం తనకి నచ్చలేదు. పైకి మధు పెట్టుకున్న బంగారం చూసి తనలో తానే జీర్ణించుకోలేకపోయింది. పని మనిషిలాగా ఇంట్లో ఉండేదానికి ఇంత ఘనంగా పెళ్లి చేయటం ఏమాత్రం నాకు ఇష్టం లేదు. ఏదోటి చేసి అయినా సరే దీని ముఖంలో సంతోషం అనేది లేకుండా చేయాలి మనసులోనే అనుకుని రగిలిపోయింది. అగ్నిసాక్షిగా మధు మెడలో మూడుముళ్ళు వేశాడు విక్కీ. తన గుండెలపై మెరుస్తున్న పసుపు తాడుని గట్టిగా పట్టుకుని చివ్వున తలెత్తి విక్కీ వైపు చూసింది. గాఢంగా ఆమె నుదుటిని చుంబించి కంట్లో తడి తుడుస్తూ, ఇంకా ఏడుస్తావేంటే పిచ్చిమాలోకం. ఈ ఆరడుగుల బంగారం నీ సొంతం. నాపై సర్వ హక్కులు నీకే రాసిచ్చాను అని నవ్వుతూ ఆమె పక్కన కూర్చోగానే అందరూ ఆ జంటను చూసి ముచ్చటపడ్డారు. విజయ, భువన, శరత్, వీర్, కృష్ణ ల ఆనందం అంతా ఇంతా కాదు. మహా ఆనందం తట్టుకోలేక విక్కీ మధుని హత్తుకుంది.
అది చూస్తున్న శ్రీవల్లి అక్షయ్కి మండిపోతుంటే మరోవైపు ఐషు చేతిని పట్టుకుని మండపంలోకి వచ్చాడు కిరణ్. అది చూడగానే విక్రమ్ ఆశ్చర్యపోయాడు. కొనసాగుతుంది. ఆదరిస్తున్న అందరికీ thank you. Story నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.